Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే వచ్చింది. సో ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు అనేది తెలుసుకుందాము. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఏపీలో వచ్చే 3 రోజుల పాటు ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపింది. రాజస్థాన్ పరిసరాల్లో వాయుగుండం అయితే కొనసాగుతోంది. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ ఉత్తర రాజస్థాన్ మీదుగా ప్రయాణించనుంది. మరోవైపు ఉత్తర జార్ఖండ్, దక్షిణ బీహార్ పరిసరాల్లో తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. ఇక ఇది పశ్చిమ వాయువ్య దిశగా పయనిస్తూ ఉత్తరప్రదేశ్ వైపు వెళ్లనుంది. రాజస్థాన్, జార్ఖండ్, బీహార్ మీదుగా బంగాళాఖాతం వరకు ఋతుపవన ద్రోణి కొనసాగుతుంది. ఈ పరిస్థితుల కారణంగా ఏపీలో రాబోయే 3 రోజులు రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. రాష్ట్రంలో అక్కడక్కడ తేమ, ఉక్కపోత, అసౌకర్య వాతావరణం కూడా నెలకొనే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. మరికొన్ని ప్రాంతాల్లో బలమైన ఈదురుగాలులు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు తెలిపింది. అక్కడక్కడ మెరుపులు సంభవిస్తాయని, ఉరుములతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక దీని ప్రభావంతో ఏపీలో ముఖ్యంగా ఇవాళ చూసుకున్నట్లయితే కనుక అల్లూరి సీతారామరాజు, ప్రకాశం, గుంటూరు, ఎన్టీఆర్, బాపట్ల, నెల్లూరు, శ్రీ సత్యసాయి, పల్నాడు, కడప, అన్నమయ్య, చిత్తూరు, నంద్యాల, అనంతపురం, తిరుపతి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని, ఇక మిగిలిన జిల్లాల్లో తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఏపీ వాతావరణ శాఖ అయితే ప్రకటించింది.